జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలంలో ఎంపీపీ ఎంపిక జరిగింది దా ఎంపీటీసీ అభ్యర్థులు దాదాపు పదిహేను మంది ఉంటే వాళ్ళల్లో ఒకరు చనిపోయారు పద్నాలుగు మంది ఎంపీటీసీలు హాజరై దాదాపు పదమూడు మంది వైఎస్ఆర్సిపి అభ్యర్థిని బలపరిచారు ఇది ఒక ఘన విషయంగా నేను భావిస్తున్నాను ఎంపీపీగా ఇది రెండోసారి మా పార్టీకి దక్కడం అనేది కూటమి ప్రభుత్వం చూస్తున్నాము ఈ సంవత్సరం రోజుల నుంచి కూడా అది రోజు రోజుకు ప్రజల్లో దాని బలం తగ్గిపోతూ ఉంది ఇదే పెద్ద ఉదాహరణ చాలా ప్రయత్నాలు చేశారు కానీ కష్టకాలంలో ఎంపీటీసీ అభ్యర్థులందరూ కూడా ఒక్కటిగా నిలబడి పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి బలాన్ని కూడా అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది ఈ కృషిలో భాగంగా దాదాపు పది రోజుల నుంచి మా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు మండల స్థాయిలోను అలాగే నియోజకవర్గ స్థాయిలోను జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరు మాకు కోఆపరేట్ చేశారు ఈ విజయాన్ని ఊహించిందే అయినా కానీ కూడా ఉత్కంఠకు దాడి తీసింది కొన్ని పరిస్థితుల వల్ల అన్ని అవంతరాలని ఎదురొడ్డి మనం దాటించినందుకు నేను ఎన్పిసి అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఉదయాన్నే నేను వాళ్ళందరినీ కలిసి ఇది ఒక జగన్ అన్న కోసము మీరందరూ కూడా గట్టిగా చేయాలా వైఎస్ఆర్ సిటీగా చెప్పడం జరిగింది వాళ్ళ ఆ మాటలు నమ్మి నేనైతే ఏ మాటలు అయితే నమ్మినానో నమ్మి చెప్పినానో ఆ మాటలు నమ్మి వాళ్ళందరూ కూడా నిలబడ్డాన్ని నేను ఘనంగా భావిస్తున్నాను వాళ్ళ కష్టం వాళ్ళు ఏదైతే నిలబడి ఇప్పుడు మనకు బలాన్ని ఇచ్చారో తను ఎప్పుడు కూడా ఈ పార్టీ మర్చిపోదు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు చేసిన కృషిని మర్చిపోదని తెలియజేస్తూ ఈ కృషిలో భాగంగా ఈ విజయంలో భాగంగా పనిచేసిన నియోజకవర్గంలో ఉండే ప్రతి నాయకుడికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వ్యక్తిగతంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇది మొదటి విజయంగా భావిస్తున్నాను ఒక ఓటం తర్వాత గొప్ప విజయం వచ్చిందిగా నేను భావిస్తున్నాను